హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈ సమ్మర్కి, ఈ ఎండాకాలంలో మనకు గుర్తొచ్చేది ఎక్కువగా పచ్చళ్ళు, అలానే ఊరు మిరపకాయలు, వడియాలు. ఇంతకుముందు మన వీడియోస్లో టమాటా పచ్చడి, అలానే వడియాలు, ఈ వడియాలు వీడియో కూడా చూసే ఉంటారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఊరు మిరపకాయలు, చల్ల మిరపకాయలు అని కూడా అంటారు కొన్ని ఏరియాస్లో. ఈ ఊరు మిరపకాయల్ని ఎలా పట్టుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇది పప్పులోకి, అలానే సాంబార్లోకి, మనకి మజ్జిగన్నంలో కూడా నంచుకుని తినడానికి చాలా చాలా బాగుంటాయండి. సో వీటిని ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. 1 కేజీ పచ్చిమిర్చి అయితే ఇలా తీసేసుకోండి. ఈ విధంగా ఒక్కొక్క పచ్చిమిర్చి తీసుకుని పిన్నీస్తో ఘాటు పెట్టుకోవాలి. ఒక సైడ్ పచ్చిమిర్చికి వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఘాటు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని పచ్చిమిర్చికి ఘాటు పెట్టుకున్నాక ఒక ప్లాస్టిక్ బకెట్ తీసేసుకుని అందులో కల్లుప్పు వేసేయండి. 1 కేజీ పచ్చిమిర్చికి పావు కిలో కల్లుప్పు అయితే పడుతుంది. 250 గ్రామ్స్ కల్లుప్పు సాల్ట్ వేసేసుకుని, అలానే చిక్కటి మజ్జిగ, కొంచెం మజ్జిగ అనేవి పులిస్తేనే బాగుంటాయండి. పుల్లటి మజ్జిగ అయినా పర్లేదు, అండ్ చిక్కగా ఉండాలి మజ్జిగ అయితే. ఇలా చిక్కటి మజ్జిగ తీసేసుకుని అందులో కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు మనం ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఈ విధంగా ఆ మజ్జిగలో వేసేయండి. ఇట్లా మజ్జిగలో వేసేసి మనం పచ్చిమిర్చి మొత్తం ఆ మజ్జిగలో మునిగేలాగా ఇలా చేత్తో ఒకసారి ఒత్తేసుకోండి. మూత పెట్టేసి ఒక 2 రోజులు పాటు మనం మజ్జిగలో ఈ పచ్చిమిర్చీలు బాగా ఊరనివ్వాలి. 2 రోజుల్లో రోజుకు ఒకసారైనా ఇట్లా చేత్తో కలుపుకోండి. రోజుకు ఒకసారి చేత్తో కలుపుకుంటే ఇలా 2 రోజుల్లో బాగా ఊరిపోతాయి పచ్చిమిర్చి. ఇప్పుడు ఒక రైస్ బ్యాగ్ మీద కానీ లేదంటే పాలిథిన్ కవర్ మీద కానీ ఈ విధంగా ఎండబెట్టేసుకోండి. మజ్జిగని వడకట్టేసుకుని అసలు మజ్జిగ పడకుండా ఇలా పచ్చిమిర్చి మాత్రమే ఎండబెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆ పచ్చిమిర్చి ఎండబెట్టేసుకున్నాక అందులో ఉన్న మజ్జిగ మాత్రం పారిపోయమాకండి. ఇలానే ఈ బకెట్లోనే ఉంచేసి ఇప్పుడు మనం మార్నింగ్ పచ్చిమిర్చి ఎండబెట్టేసుకున్నాం ఊరమిరపకాయలు. ఈవినింగ్ పూట ఈ మజ్జిగలోనే మనం ఎండబెట్టిన పచ్చిమిర్చి తీసుకొచ్చి మళ్ళీ వేయండి. ఇదే ప్రాసెస్ ఒక 3 డేస్ చేసేయండి. మార్నింగ్ టైం ఎండబెట్టేసుకుని ఊరమిరపకాయలు ఈవినింగ్ టైం తీసుకొచ్చి మళ్ళీ ఈ మజ్జిగలోనే యాడ్ చేయండి. ఈ విధంగా ఒక 3 రోజుల పాటు చేసేయండి. 3 రోజుల తర్వాత మనకి ఇంకా ఇంకా బాగా ఊరమిరపకాయలు బాగా ఊరి ఇంకా బాగా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు 2 రోజుల తర్వాత ఇలా ఎండబెట్టేసినాక మూడో రోజు మీకు చూపిస్తున్నాను. ఇదే లాస్ట్ రోజు అండి. 3 రోజులు అయితే సరిపోతాయి. ఇంకా మజ్జిగ పారపోసేస్తాము మూడో రోజు. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిదిప్పుకొని పచ్చిమిర్చి పైకి కింద కలిదిప్పేసుకుని మళ్ళీ ఆ రైస్ బ్యాగ్ మీద ఆరపెట్టేస్తున్నా. మొదటి రోజుకి మూడో రోజుకి తేడా చూసారా? మనకి ఊరమిరపకాయలు బాగా ఊరిపోయి కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం మజ్జిగతో పనే లేదు, మజ్జిగ పారపోసేసి ఇంకా వట్టి ఊరమిరపకాయలు మాత్రమే ఎండబెట్టేసుకోండి ఎండలో. ఇలా ఊరమిరపకాయల్ని మరొక 3 రోజులు ఎండబెట్టేసుకుంటే ఇంకా మజ్జిగ అనేవి పారపోసేస్తాము. వట్టి ఊరమిరపకాయలు ఈ విధంగా ఎండలో ఎండబెట్టేసేయండి. ఒక 3 రోజుల పాటు ఎండబెట్టేస్తే మనకు ఊరమిరపకాయలు ఇలా చేంజ్ అయిపోతాయి. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి బాగా ఎండిపోయినట్టు కనిపిస్తుంది కదండి మీ అందరికీ. ఇలా బాగా ఎండిపోయినాయి మనకి ఊరమిరపకాయలు. ఇప్పుడు ఊరమిరపకాయలు మనం ఫ్రై చేసుకుని పప్పులో నంచుకుని తినడానికి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వాటిని ఎలా ఫ్రై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కనిచ్చి సెగ తగ్గించుకొని పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయండి ఊరమిరపకాయలు. ఈ విధంగా కొన్ని ఊరమిరపకాయలు తీసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసుకోండి. ఒక 5-6 మీకు నూనెకి తగ్గట్టు వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుని ఈవెన్గా మాడకుండా గెంటితో కలిదిప్పుకోండి. మనకి ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా గెంటితో మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని స్టవ్ కలిదిప్పేసుకోండి. ఇప్పుడు చాలా వరకు మనకి కలర్ చేంజ్ అయిపోయింది, మంచి కలర్ వచ్చినాయి ఊరమిరపకాయలు. సో ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇవి పప్పులో కానీ సాంబార్లో కానీ అలానే పెరుగన్నంలోకి నంచుకుని తింటే ఆ టేస్టే వేరండి. ఈ ఊరమిరపకాయల దెబ్బకి ఇంకా ఎక్కువ అన్నం తినేస్తాం మనకు తెలియకుండానే. ఊరమిరపకాయలు రెడీ. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. ఇంకా మీరు కూడా ఒకసారి ఈ ఊరు మిరపకాయలు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.